వేశాను. ఈరోజు అతన్ని ఒకసారి మేడం గారికి పరిచయం.
చేశారు.
దీనికి సంబంధించి ముందు మన సిద్ధార్థనాథ్ సింగ్ గారిని మాట్లాడుతుందిగా కోరుతున్నాను.
మేము కట్టుబడి ఉన్నామని చెప్తాను. Thank you. వదిలేసి తీశారు, ఫోటో తీశారు.
Rajahmundry is very good, I must say. So thank you very much.
సభకు నమస్కారం. సభాధ్యక్షులు, జిల్లాధ్యక్షులు, ఢిల్లీ నుండి ఆంధ్ర రాష్ట్రంలో జరిగేటువంటి ఎన్నికల్ని పర్యవేక్షణ మనకి సహ ఇన్ఛార్జ్గా వచ్చినటువంటి సిద్ధార్థనాథ్ సింగ్ గారికి, ఇన్ఛార్జ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సోదరులు కాశీ విశ్వనాథ్ గారికి, పెద్దలు మన వేదిక మీద ఉన్నటువంటి సోదరి సోదరి అందరికీ కూడా పేరు పేరున, ఎందుకంటే సమయాభావం, వారు నయవంచన కూడినటువంటి పాలనని మనం లేదు. పెట్టుబడులు వచ్చాయా మన రాష్ట్రానికి? వాళ్ళు చెప్తున్నారు, ఓహో ఆహా భారతదేశాన్ని మన నరేంద్ర మోడీ గారు తీసుకుని వెళ్ళారు, మా దేశానికి రావద్దు అనే స్థాయిలో కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రావాల్సినటువంటి అవసరం ఉన్నది. కృతం చేసుకుని అనేక కార్యక్రమాలు నరేంద్ర మోడీ గారు చేస్తున్నారు. గరీబ్ కళ్యాణ్ కనుకనే మనం అందరం సుశిక్షిత అయినటువంటి సైనికుల్లాగా మనం క్షేత్ర పార్లమెంట్కి పంపించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉన్నది. ఆ సందర్భంలో 50 ఓట్లని మనం తెచ్చుకోగలమా అని చెప్పి మీరు అంటే ఇప్పుడు అంతకు ముందు వచ్చినటువంటి ఓట్ల కంటే 300 అయినటువంటి అసెంబ్లీ అని చెప్పి చెప్పడం జరిగింది మనకి. అటువంటి అనపర్తిలో
గతంలో మన ఆంధ్రప్రదేశ్కి 14 నుంచి 16 వరకు ఇన్ఛార్జిగా పనిచేశారు రావూరు సుధ గారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భారతీయ జనతా రామకృష్ణరాజు గారు, పరిమి రాధా గారు, హారిక గారు, అదేవిధంగా రేలంగి సీదే అయిపోయింది. ఈ రోజు నుంచి మనం పనిలో నిమగ్నం అవడం కోసం, మనకి మార్గనిర్దేశనం చేయడం కోసం మన జాతీయ నాయకులు.
ఇది ఏదో రాజమండ్రి ఎంపీ అభ్యర్థిగా నేను ఇక్కడ నిలబడి చెప్పట్లేదండి, భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా నేను చెప్తున్నాను ఆ విషయం. భారతీయ జనతా పార్టీ ఏ రకంగా అదృష్టం అంటే ఏమీ ఆశించకుండా ఏమీ ఆశించకుండా పొత్తులో ఉన్నా లేకపోయినా, ఇప్పుడు నేను ఇందాకన్నాను చాలా మంది కార్యకర్తలు పొత్తు లేకపోతే మాకు సీట్లు వస్తాయని చెప్పి అని భావించిన ఆశావాహులు చాలా మంది ఉన్నారు. కానీ పొత్తులోకి వెళ్ళిన తర్వాత వారి ఆశ ఏదైతే ఉందో నీరు గార్చబడినప్పుడు కూడా వారు ఎటువంటి బాధకి నిరాశకి లోను కాకుండా మేము భారతీయ జనతా పార్టీకి మేము పనిచేస్తాము, మాకు అక్కడ నిలబడింది అనపర్తిలో కావచ్చు లేదా రాజమండ్రి ఎంపీగా కావచ్చు, అది పురంధేశ్వరి లేదంటే శివరామకృష్ణంరాజు గారు కాదు, అక్కడ నిలబడింది మోడీ గారు అనేటువంటి భావనతోటి పనిచేయడానికి సన్నద్ధంగా ఉన్నారు. అందుకనే ఇందాక సిద్ధార్థనాథ్ సింగ్ గారు చెప్పారు, మీరు ఇక్కడ ఎవరిని గెలిపిస్తారు, ఇక్కడ పురంధేశ్వరి కాదు, ఇక్కడ మోడీ గారిని మనం గెలిపించుకోబోతున్నాం. ఆ భావనతోటి మనం కేవలం రాజమండ్రి పార్లమెంటో లేకపోతే అనపర్తి కాదు, ఈ కూటమిలో ఉన్నటువంటి ప్రతి అభ్యర్థిని గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మనకుంది. ఎందుకంటే ఇది అవసరం మనకి, మన రాష్ట్ర అభివృద్ధి దృష్ట్యా కావచ్చు, లేకపోతే రక్షణ దృష్టిలో కావచ్చు, మనకి ఇది చాలా చాలా అవసరం. అదేవిధంగా కేంద్రంలో కూడా ఏదైతే మంచి పనులు మోడీ గారు చేస్తున్నారో దాన్ని కొనసాగించవలసినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఇవాళ దేశంలో పరిస్థితి సిద్ధాంతపరమైనటువంటి విభేదాలు ఉన్న భావ సారూప్యత లేనటువంటి పార్టీలన్నీ కూడా ఒకే వేదిక మీదకి వస్తున్నాయి. ఇండి అని పేరు పెట్టుకున్నారు వాళ్ళు. ఈ మధ్య కాలంలోనే ఇండి సమావేశం అయిన తర్వాత ఆ ఇండి కూటమి కన్వీనర్ ఎవరైతే ఉన్నారో మల్లికార్జున్ ఖర్గే గారు, వారు బయటకు వచ్చినప్పుడు వారిని ప్రశ్నించారు, ఏంటంటే సమావేశం బ్రహ్మాండంగా జరిగిందా, ఏం చర్చించారు, నిర్ణయాలు ఏం చేశారు, మీ సంకల్పం ఏంటి అని చెప్పి అటు ప్రశ్నించినప్పుడు మల్లికార్జున్ ఖర్గే గారు ఇచ్చినటువంటి సమాధానం ఏమిటి? మా ఏకైక లక్ష్యం, మా సంకల్పం కేవలం భారతీయ జనతా పార్టీని ఓడించాలి, ప్రధానిగా నరేంద్ర మోడీ గారు ప్రధాని కాకుండా నిలువరించాలి. ఇక్కడ దేశాభివృద్ధి కాదు, దేశ సంరక్షణ కాదు, ఉగ్రవాదుల నుండి దేశాన్ని రక్షించుకోవటం కాదు, పేదలకి ఉచిత బియ్యం ఇవ్వడం కాదు, పేదలకి ఇళ్ళు కట్టివ్వడం కాదు, మహిళల ఆత్మగౌరవాన్ని రక్షించడానికి మరి లెట్రిన్లు నిర్మాణం చేయడం కాదు, మన బిడ్డలకి ఉపాధి అవకాశాలు కల్పించడానికి పెట్టుబడులు తీసుకురావడం కాదు, కేవలం భారతీయ జనతా పార్టీని ఓడించాలి, నరేంద్ర మోడీ గారు ప్రధాని కాకూడదు. ఇది సంకల్పం, ఇది లక్ష్యం అవుతుందండి. కనుక మనమందరం జాగ్రత్తగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, జాతీయ స్థాయిలో ఉన్నటువంటి పరిస్థితులు, వీటన్నిటినీ కూడా ఒక్కసారి మీరు బేరీజ్ వేసుకుని, మీరు ఇందాక నేను అన్నాను భారతీయ జనతా పార్టీకి కార్యకర్తల మీద అపారమైనటువంటి నమ్మకం.
ఇద్దరు పార్లమెంట్ సభ్యుల నుండి 303ని గెలిపించుకునే స్థాయికి భారతీయ జనతా పార్టీ ఎదిగింది. 18 రాష్ట్రాల్లో ఇవాళ భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది. ఇంకొన్ని రాష్ట్రాల్లో పొత్తులో, అలయన్స్లో చేరువుగా ఉన్నారు. ఇదంతా సాధ్యపడింది అని అంటే కేవలం కింద కూర్చున్నటువంటి కార్యకర్తల యొక్క శ్రమ ఫలితం అని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. కనుక అదే విధంగా మనం ఈ ఎన్నికల్లో కూడా మనం అందరం పరిశ్రమ చేసి, మీతో పాటు నేను పరిశ్రమ చేసి మన పార్టీని, మన తామరపువ్వు చిహ్నాన్ని, మన నరేంద్ర మోడీ గారిని గెలిపించుకుందామని చెప్పి అభ్యర్థిస్తూ సెలవు తీసుకున్నాను. నమస్కారం, జై హింద్.